నియోజకవర్గంలో ఉండే అందరూ కూడా మహిళా యూనివర్సిటీ దగ్గర రావాలి. మన కార్లు నాని గారిని మమ్మల్ని అందరిని అటాక్ చేశారు, గొడ్డలు తీసుకుని వచ్చారు, ఓడిపోతారని దిగజారిపోయి ఈ స్థాయికి వచ్చారు. పోలీసులు కూడా చెప్తా ఉన్నా, మర్యాదగా ఇక్కడికి రండి అందరూ. మీ గన్ మ్యాన్ ని పగలగొట్టారు, తల పగలగొట్టారు. ఇక్కడ నాని గారిని మా పైన అంత దాడి, గొడ్డలతో దాడి చేస్తా ఉన్నారు ఇక్కడ. దయచేసి రండి అందరు ఇక్కడికి, మహిళా యూనివర్సిటీ కౌంటింగ్ దగ్గరికి, కౌంటింగ్ సెంటర్ దగ్గరికి మొత్తం అందరూ రండి. పోలీస్ కావచ్చు, మన అది నియోజకవర్గంలో ఉన్న మొత్తం అంతమంది ఇక్కడికి రండి. ఈరోజు వాడా మనమ తేలిపోలు చేతగాని ఏదో వాడు, చేతగాని ఏదో నిన్నటి నుంచి దాడులు చేస్తున్నాడు. వాడు ఓడిపోతాడని చంపడానికి చూస్తున్నాడు వాడు. నాని గారిని మొత్తం అటాక్ చేశారు. రండి ఇక్కడికి అందరూ.
అన్నయ్య, ఈ చేతులకి ఈ చేతులు చూడు ఎలా అయిపోయిందో, ఈ చేతులు చూడు అన్నయ్య ఎలా అయిపోయిందో, ఈ షర్టు చూడు, షర్టు చూడండి, షర్టు చూడు ఎలా అయిపోయిందో.
ఏయ్ ఏయ్ ఏయ్
మీకు మాత్రం అధికారంతో అధికార పోలీసు ఉన్నత స్థాయి అధికారులు నా పైన దాడి చేయించినారు. ఈడలా ఒక్క నిమిషం మాట్లాడు.
ఎవరు మా
పోలీసు ఉన్నత స్థాయి అధికారులు నా పైన మర్డర్ చేసి ఇచ్చారు. నేను జస్ట్ నా డ్రైవర్ ఉన్నాడు కాబట్టి కాపాడినా, తలకు సమ్మితో కొట్టారు. బాటిల్ ఎన్ని ఉంది, దీన్ని అయితే వదిలేదిలే. నేను అమర నిరాదీశ ఈడ కూర్చుంటాను.
Law and order!